Hello guys, welcome back to the another video. ఈ వీడియోలో అయితే జూన్ బోయా పాస్ గురించి అయితే చెప్పేస్తానమాట. మరి కొన్ని రివార్డ్స్ గురించి కూడా చెప్పేస్తాను. ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. మరి చూసుకున్నట్లయితే ఇదే అనమాట జూన్ బోయా పాస్ వచ్చేసేసి ఈ విధంగా ఉంటుంది. ఫిమేల్ బండిల్ చూసుకోవచ్చు ఇక్కడ. ఫిమేల్ బండిల్ కూడా చాలా బాగుంది. ఓకే, చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా బాగుందన్నమాట ఫిమేల్ బండిల్ కూడా. ఓకే, అంత బోయా పాస్ కూడా బాగా నచ్చింది. ఈ బోయా పాస్ వచ్చేసి చాలా బాగుందన్నమాట. ఓకే గైస్, మరి గన్ స్కిన్ కూడా ఇచ్చాడనమాట. గన్ స్కిన్ ఒకసారి గన్ స్కిన్ చూసుకున్నట్లయితే AC80 gun skin అయితే ఇచ్చేసాడనమాట, లాంగ్ రేంజ్. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే నార్మల్ది అనమాట. నార్మల్ది ఫ్రీ స్కై బోర్డ్ అయితే ఇచ్చాడు. స్కై బోర్డు ఫ్రీగా వస్తుంది కదా, దాంట్లో అయితే ఇచ్చాడనమాట. నెక్స్ట్ ఇక్కడ ప్రొఫైల్ కూడా ఇచ్చాడు చూడండి, ప్రొఫైల్ కూడా వచ్చింది, కొంచెం బాగానే ఉంది. మాన్స్టర్ ట్రక్ స్కిన్ కూడా ఇచ్చాడు, చాలా బాగుంది. ఇది కూడా కొంచెం బాగానే ఉంది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ప్రీమియం స్కై డ్రైవ్ కూడా వచ్చేసింది అనమాట. ప్రీమియంది చాలా బాగా నచ్చింది. ఇదైతే తీసుకోవాలనుకునే వాళ్ళు తీసుకోవచ్చు. సో గైస్, నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి గ్రానైట్ కూడా ఇచ్చాడు. గ్రానైట్ కూడా చాలా బాగుందనమాట. చూసుకోవచ్చు, గ్రానైట్ కూడా చాలా బాగుంది. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ప్రొఫైల్ పక్కన వస్తుంది కదా, అది కూడా ఇచ్చాడు. ఓకే, నెక్స్ట్ గన్ స్కిన్ ఈ విధంగా పర్మనెంట్ కూడా వస్తుంది, బాగుంది గన్ స్కిన్ కూడా. ఓకే, ఎవరైనా తీసుకోవాలనుకునే వాళ్ళు తీసుకోవచ్చు, చాలా బాగుందనమాట. ఓకే, నెక్స్ట్ ఈ విధంగా చూసుకున్నట్లయితే స్టిక్ కూడా ఇచ్చాడు. వావ్, స్టిక్ కూడా ఇచ్చాడు అనమాట. బ్యాట్ బాగుంది గాయస్. మరి నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే టీ షర్ట్ కూడా ఇచ్చాడు అనమాట. ఫ్రీ టీ షర్ట్ అనమాట, ఫ్రీ వస్తుంది ఇది పైన లెవెల్ కంప్లీట్ చేసుకుంటే. అండ్ నెక్స్ట్ బ్యాక్ ప్యాక్ కూడా ఇచ్చాడు వెనకాల, చూసుకోవచ్చు, చాలా బాగుంది బ్యాక్ ప్యాక్ కూడా. చూడండి ఒకసారి, చాలా బాగుంది అనమాట బ్యాక్ ప్యాక్. ఓకే గైస్, మనం ముందరికి వెళ్ళినట్టయితే ఇంకా నెక్స్ట్ ఇదిగోండి లూట్ బాక్స్ కూడా ఇచ్చాడు యార్, ఫ్రీగా ఇచ్చాడు. 80 లెవెల్స్లో ఫ్రీగా ఇచ్చాడు ఆ లూట్ బాక్స్, చాలా బాగుంది గైస్, తీసుకోండి. అండ్ ఇమోట్ చూసుకున్నట్లయితే చాలా బాగుందనమాట, ఇమోట్ కూడా నచ్చింది. ఓకే, పర్లేదు బాగుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఒకసారి చూద్దాం, ఇమోట్ బాగుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే మెయిల్ బండిల్ కూడా వచ్చేసాను అనమాట. మెయిల్ బండిల్ చూసుకున్నట్లయితే చూడండి ఈ విధంగా ఉంటుందన్నమాట మెయిల్ బండిలు. ఓకే గాయస్, చాలా బాగుందన్నమాట. వెనకాల షర్ట్ ఒకటి నచ్చింది, షర్టు ప్లస్ అక్కడ పైన అంతే కానీ ఇంకా హెడ్ ఒకటి నచ్చింది, మిగతాటివి ఏం నచ్చలేదు అనమాట అంతగా. ఓకే, హెడ్ ఒక టీ షర్ట్ తప్ప ఏం నచ్చలేదు నాకైతే. ఓకే, ఇంకా ఎనిమినేషన్ ఎఫెక్ట్ చూసుకుంటే ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసేసి కౌంట్ డౌన్ కూడా ఈ విధంగానే ఉంటుంది అనమాట. ఓకే, చాలా బాగున్నాయి అనమాట గాయస్. ఇదే అనమాట మన జూన్ మంత్లో రాబోయే బోయా. ఎవరికైతే నచ్చిందో కామెంట్ చేసి.